Welcome to my channel. Please subscribe.
ఈ నాలుగు రాసుల వారిని తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే వారి టాలెంట్ ఎప్పటికీ మీ ఊహకు అందదట. ఒక్కోసారి కొందరిని చూసి వీళ్ళు ఈ పని చేయగలరా అనుకుంటాం, కానీ వారు ఈ పనిని చేసి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు. అది ఎంత బిగ్ డీల్ అయినా వారి టాలెంట్తో సాధిస్తారు. చాలా సూపర్ స్మార్ట్. అయితే మీ ఫ్రెండ్స్ లేదా సహోద్యోగులు కూడా ఈ రాశికి చెందినవారేమో చూడండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే రాశుల వారికి బాగా వర్తిస్తుంది, ఎందుకంటే మనం సాధారణంగా వ్యక్తి చూడగానే అంచనా వేసేస్తాం, వాళ్ళేం ఏం చేస్తారు, వీళ్ల వల్ల కాదు అని. కానీ రాశిచక్రాల ఆధారంగా నాలుగు రాశుల వారికి అపారమైన మేధస్సు ఉంటుంది. కానీ వారి టాలెంట్ బయటకు బోస్ట్ చేయడం, చెప్పుకోవడం వారికి ఆసక్తి ఉండదు. వృషభ రాశి. వృషభ రాశి వారు చాలా స్ట్రాంగ్ గా ఉంటారు, కానీ ఒక్కోసారి వారి టాలెంట్ కు గుర్తింపు లభించకపోవచ్చు. అందుకే వృషభ రాశి వారిని తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే వారు ఒక్కసారి రంగంలోకి దిగారంటే ఎంత కష్టమైన పనినైనా చాలా అలవోకగా చేసేస్తారు. కాదు అనే పదం వారి డిక్షనరీలోనే ఉండదు. కర్కాటక రాశి. ఈ రాశివారు సాధారణంగానే ఎమోషనల్ గా ఉండే లక్షణాలు ఉంటాయి, కానీ అందులో కొందరు వాళ్ల శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఏ పనినైనా సాధిస్తారు. చాలా క్రియేటివ్. వారు పూర్తి చేసిన పనిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కర్కాటక రాశివారిని ఎవరైనా తక్కువగా అంచనా వేయడం ఇష్టం ఉండదు. దాన్ని మరింత ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అందుకే వారి దారికి అడ్డుపడకండి. కన్యా రాశి. ఈ రాశివారు ఏ పని చేసినా ఇతరులు ఉంటేనే చేస్తామనుకుంటారు, కానీ ఒక్కసారి వారు లీడ్ తీసుకుంటే చాలా అద్భుతమైన సక్సెస్ సాధిస్తారు. కన్యారాశివారు కూడా సూపర్ టాలెంటెడ్, కానీ దాన్ని పైకి అడ్వర్టైజ్ చేయాలనుకోరు. అందుకే ఈ రాశివారిని మీరు తక్కువ అంచనా వేశారా, మీ మైండ్ బ్లో అయ్యే రిజల్ట్స్ చూపిస్తారు. అంత క్లిష్టమైన పనులను కూడా సాధించేస్తారు. మీన రాశి. ఈ రాశివారు ఏదో ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తారు, కానీ పైకి కనిపించేది నిజం కాదు కదా. ఎప్పుడు ఏ విషయాన్నైనా ముందుగానే మైండ్లోనే అంచనా వేసేసుకుంటారు. దానికి మంచి పేరు కూడా పొందుతారు. అందుకే ఈ రాశివారిని మీరు తక్కువ అంచనా వేస్తే దానికి సరైన సమాధానం చెప్పి తీరతారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.